ఊరి మధ్యలో ఉన్న రామయ్య చాయ్ కొట్టు దగ్గర పెద్ద వేప చెట్టు కిందున్న అరుగు మీద సుబ్బారావు, సోమయ్య, వెంకన్న కూర్చొనున్నారు. అందరి ముఖాల్లోనూ తీవ్రమైన ఆందోళన, నిరాశ కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి.
ఏమిటో సుబ్బారావు గారు, ఈ ఏడాది గోదావరి తల్లి మన మీద దయ చూపించేలా లేదు. ఊరి చివరున్న పెద్ద కాలువ బోది పూర్తిగా ఎండిపోయింది. పంట చేలన్నీ ఎర్రలు మారుతున్నాయి. అవునన్నా, పశువులకు తాగడానికి కూడా నీళ్లు కరువు అయ్యేలా ఉన్నాయి. ఎండలు మండిపోతున్నాయి. ఇలాగే ఇంకో వారం రోజులు గడిస్తే మన పంటల మీద ఆశలు వదులుకోవాల్సిందే. మన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరే.
సుబ్బారావు నేలవైపు చూస్తూ నిట్టూర్చి,
ప్రకృతి మనందరినీ పరీక్షిస్తుంది వెంకన్న. మన పెద్దలు చెప్పేవారు, కష్టం వచ్చినప్పుడే మనుషుల మధ్య ఐక్యమత్యం తేలాలని. మన ఊరి కాలువకు ఎగువన ఎక్కడో ఇసుక వేట వేసి నీటి ప్రవాహం ఆగిపోయి ఉంటుంది. మనమందరం కలిసి వెళ్ళి ఆ పూడిక తీస్తే నీళ్లు మళ్ళీ మన ఊరి వైపు రావచ్చు.
అంతలోనే గంగరాజు తన సర్వాంగ సుందరంగా అలంకరించిన ఎడ్ల బండి మీద టీవీగా అక్కడికొస్తాడు. బండిని చెట్టు నీడన ఆపి పైన కట్టిన పట్టు తలపాగాను సరిచేసుకుంటూ అరుగు మీద కూర్చున్న వాళ్ల వైపు అహంకారంగా చూస్తున్నాడు.
ఏమిటి రైతులారా, ఇక్కడ చేరి చావడి కబుర్లు చెబుతున్నారు? పంటలు ఎండిపోతున్నాయని ఏడుస్తున్నారా? రండి గంగరాజు గారు, అదే మాట అనుకుంటున్నాం. ఈ ఏడాది రైతులందరి బతుకులు కష్టాల్లో పడ్డాయి. కష్టం అనేది సోమరిపోతులకు వస్తుంది. తెలివి ఉన్నవాడికి ఎప్పుడు రాదు. మీరంతా కాలువ నీళ్ల కోసం ఆకాశం వైపు చూస్తూ కూర్చున్నారు. నేను నా తెలివితో ఎప్పుడో ప్రత్యామ్నాయం ఆలోచించుకున్నాను. నా పొలం పక్కనే ఉన్న పాత బావిని లోతుగా తవ్వించాను. అందులో ఊట అస్సలు తగ్గడం లేదు. నా పొలం చూడండి, పచ్చని పందిర్లా కలకల్లాడుతుంది. బావి తవ్వించాలంటే బోలెడంత ఖర్చు కదా గంగరాజు. మా దగ్గర అన్ని డబ్బులు ఎక్కడివి?
గంగరాజు ఎగతాళిగా నవ్వి,
అందుకే నేను గంగరాజుని, మీరు మీరుగా మిగిలిపోయారు. సంపాదించాలన్నా దాన్ని కాపాడుకోవాలన్నా తెలివి ఉండాలి. ఆ తెలివిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియాలి. నేను ఎప్పుడో ఆలోచించి ఈ పని చేశాను. ఇప్పుడు నాకు ఏ కాలువతోనూ పని లేదు, ఎవరి సహాయం అవసరం లేదు. నా పంట నా చేతికొచ్చింది.
ఇక సుబ్బారావు శాంతంగా,
నువ్వు పంటను కాపాడుకోవడం సంతోషమే గంగరాజు, కానీ ఊరు బాగుంటేనే కదా మనమందరం బాగుండేది. ఊరందరి కోసం కాలువలో పూడిక తీసే పని మొదలు పెడదాం అనుకుంటున్నాం. ఇది మనందరి పని. నువ్వు కూడా మాతో కలిసి వస్తే పని త్వరగా పూర్తయిపోతుంది. నీ బండిని కూడా ఇసుక తరలించడానికి ఉపయోగించుకోవచ్చు.
గంగరాజు లేచి నిలబడి గర్వంగా,
ఓహో, అసలు సంగతి ఇదే. నా సహాయం కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. నా బావిలో పుష్కలంగా నీళ్లుండగా నాకు ఆ ఎండిపోయిన కాలువతో పనే ఉంది. మీ అవసరం కోసం నేను ఎండలో ఎందుకు కష్టపడాలి? నా ఎడ్ల బండిని ఇసుకలో తిప్పి ఎందుకు పాడు చేసుకోవాలి? మీకు చేతనైతే చేసుకోండి, నా దగ్గరకు మాత్రం సహాయం కోసం రాకండి. నా తెలివే నా దైవం.
అని గర్వంగా తన ఎడ్ల బండెక్కి దర్జాగా వెళ్ళిపోతాడు. అక్కడున్న వారంతా అతని ప్రవర్తనకు నిశ్చేష్టులవుతారు.
చూసారా సుబ్బారావు గారు, ఎంత అహంకారమో! తన పొలం పచ్చగా ఉందని మనల్ని ఎంత చులకనగా చూస్తున్నాడో. కనీసం మనిషి అనే జాలి కూడా లేదు. గర్వం మనిషి కళ్ళను కప్పి వివేకాన్ని దూరం చేస్తుంది వెంకన్న. ఏదో ఒకరోజు ఆ గర్వమే అతన్ని దెబ్బతీస్తుంది. సరే పదండి, మన పని మనం చేసుకుందాం. మన ఐక్యమత్యమే మన బలం.
గంగరాజు ఇంటికి చేరుకుంటాడు. విశాలమైన వాకిలి, ధాన్యాగారాలు, పెద్ద పెంకుటిల్లు. గంగరాజు బండి దిగి లోపలికి వస్తాడు. ఏమండి వచ్చారా? ముఖం కడుక్కోండి, భోజనం వడ్డిస్తాను. ఊర్లో వాళ్ళంతా కాలువ ఎండిపోయిందని బాధపడుతున్నారండి. పాపం వాళ్ళ పంటలన్నీ పోయేలా ఉన్నాయట. గంగరాజు విసుగ్గా,
నీకెందుకు ఆ అనవసరమైన విషయాలు? మనకు వచ్చిన లోటేం లేదు కదా. మన బావిలో నీళ్లున్నాయి, మన ధాన్యాగారంలో ధాన్యం ఉంది. వాళ్ళ కర్మకు వాళ్ళను వదిలేయ్. వాళ్ళంతా నా దగ్గర అప్పుల కోసం వస్తారు చూడు, అప్పుడు నా విలువ తెలుస్తుంది.
లక్ష్మి నచ్చజెబుతూ, అలా అనకండి, ఊరితో పాటే మనం సంఘంలో ఉన్నప్పుడు ఒకరి కష్టంలో ఒకరం పాలు పంచుకోవాలి కదా. ఆ సుబ్బారావు గారు అందర్నీ కలుపుకుని కాలువ పూడిక తీయడానికని వెళ్తున్నారట. మీరు కూడా వెళ్తే బాగుండేది. గంగరాజు కోపంగా,
నువ్వు కూడా వాళ్ళలాగే మాట్లాడుతున్నావేంటి? నేను వాళ్ళతో కలిసి మట్టి తవ్వాలా? నా స్థాయి ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి? వాళ్ళందరూ నా దగ్గర కూలీలుగా పనిచేసేవాళ్ళు. నేను వాళ్ళతో సమానంగా పనిచేయను. హా, ఈ విషయం మళ్ళీ నాతో మాట్లాడకు.
లక్ష్మి బాధగా మౌనంగా ఉండిపోతుంది. గంగరాజు స్నానం చేసొచ్చి భోజనం చేసి తన పొలం గట్టున్న మంచం మీద హాయిగా నిద్రపోతాడు. మరోవైపు సుబ్బారావు నాయకత్వంలో ఊరి రైతులందరూ పారలు గడ్డపారలు తీసుకుని కాలువ వైపు నడుస్తారు. పగలనక రేయనక కష్టపడి ఇసుక మేటలను తొలగించటం మొదలు పెడతారు. అలా కొన్ని రోజులు గడిచాయి. గంగరాజు తన పొలానికి నీళ్లు పెట్టుకుంటూ కాలువలో పనిచేస్తున్న రైతులను చూసి తనలో తాను నవ్వుకునేవాడు. కాని అతని సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు ఉదయం తన బావిలో నీళ్లు గణనీయంగా తగ్గడం గమనించాడు. మొదట ఆందోళన పడ్డా భూమిలో నీటి ఊట అప్పుడప్పుడు తగ్గుతుందిలే అని సరిపెట్టుకున్నాడు. గంగరాజు తనలో తాను,
ఏంటిది, నీళ్ళు ఇంతలా తగ్గాయి? పర్వాలేదులే, మళ్ళీ ఓటొస్తుంది. నా బావి నన్ను మోసం చెయ్యదు.
కాని మరుసటి రోజుకే నీళ్లు మరింత తగ్గాయి. మూడో రోజుకి బావిలో నీళ్లు పూర్తిగా అడుగంటిపోయి బురద మాత్రమే మిగిలింది. గంగరాజు గుండెలో రాయి పడింది. అతను నమ్మిన తన తెలివి, తన బావి అతన్ని నట్టేట ముంచేశాయి. అతని కళ్ల ముందే ఏపుగా పెరిగిన వరిపైరు నీళ్లు లేక వాడిపోవడం మొదలైంది. పచ్చని పొలం పసుపు రంగులోకి మారడం చూసి తట్టుకోలేకపోయాడు. గంగరాజు భూమి మీద కూలబడి,
అయ్యో, నా గర్వం నన్ను ముంచేసింది. నా బావినే నమ్ముకుని ఊరందరినీ దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా గతేంటి? నా పంట నాశనం అయిపోతుంది. నా కష్టం అంతా కళ్ళ ముందే మట్టిలో కలిసిపోతుంది.
అతనికేం చెయ్యాలో పాలుపోలేదు. సిగ్గు, అవమానంతో ఎవర్నీ సహాయం అడగలేకపోయాడు. ఇంట్లో లక్ష్మితో కూడా సరిగ్గా మాట్లాడడం మానేశాడు. మరోవైపు ఊరి రైతుల సమిష్టి కృషి ఫలించింది. వాళ్ళు కష్టపడి పూడిక తీయడంతో ఎక్కడో ఆగిపోయిన నీటి ప్రవాహం నెమ్మదిగా కాలువలోకి రావడం మొదలైంది. మొదట చిన్న పాయగా మొదలైన నీరు క్రమంగా పెద్ద ప్రవాహంగా మారి వాళ్ళ ఊరి కాలువను నింపేసింది. రైతులందరి ఆనందానికి అవధులేలేవు. ఒకరినొకరు అభినందించుకుని తమ పొలాలకు నీళ్లు మళ్లించుకోవడం మొదలుపెట్టారు. ఈ విషయం తెలిసిన గంగరాజు మరింత కుమిలిపోయాడు. తన పొలం ఎండిపోతుంటే ఊర్లోని మిగతా పొలాలన్నీ నీటితో కలకలలాడబోతున్నాయి. అతని గర్వం పటాపంచలైంది. అప్పుడు లక్ష్మి అతని దగ్గరకొచ్చింది. లక్ష్మి ఆప్యాయంగా, ఏవండి, జరిగిందేదో జరిగిపోయింది. గర్వం మన కళ్ళను కప్పేస్తుంది, కాని పశ్చాత్తాపం మన ఆత్మను శుద్ధి చేస్తుంది. మీరు ఇంకా మించిపోయిందేమీ లేదు. వెళ్ళి సుబ్బారావు గారిని, ఊరి జనాలను క్షమించమని అడగండి. మనిషి అనేవాడికి పొరపాట్లు సహజం. దాన్ని ఒప్పుకోవడంలోని గొప్పతనముంది. భార్య మాటలు గంగరాజుకు కనువిప్పు కలిగించాయి. అతను తన తప్పును పూర్తిగా గ్రహించాడు. నెమ్మదిగా లేచి వాడిపోయిన తన పొలాన్ని దాటుకుని రైతులందరూ పనిచేస్తున్న కాలువ దగ్గరికి నడిచాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇక గంగరాజు నేరుగా సుబ్బారావు దగ్గరికెళ్లి రెండు చేతులు జోడించి నిలబడ్డాడు.
నన్ను క్షమించండి సుబ్బారావు గారు, నన్ను క్షమించండి రైతులారా. నా గర్వం, నా అహంకారం నా కళ్ళను కప్పేశాయి. తెలివి నా ఒక్కడికి సొత్తే అనుకున్నాను, కానీ ఐకమత్యం ముందు నా తెలివి దుర్దుడిపేనని ఆలస్యంగా తెలుసుకున్నాను. నా పంట ఎండిపోతుంది. దయచేసి నా పొలానికి కూడా కొంచెం నీళ్ళు ఇవ్వగలరా? ప్రతిఫలంగా నేను మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటాను. ఈ రోజు నుండి నేను కూడా మీలో ఒక్కడిని.
గంగరాజు కళ్ళల్లో నిజమైన పశ్చాత్తాపాన్ని చూసిన సుబ్బారావు చలించిపోయాడు. అతడిని పైకి లేపి కౌగిలించుకున్నాడు.
అయ్యో గంగరాజు, నువ్వేమీ మాకు పరాయివాడివి కాదు. మనమందరం ఈ మట్టి బిడ్డలం. ఒకరి కష్టం ఒకరిది కాదు, మనందరిది. నీ తప్పు తెలుసుకున్నావు, అంతకంటే మాకేం కావాలి? పద, ముందు నీ పొలానికి నీళ్లు మళ్ళిద్దాం.
సుబ్బారావు మాటలకు అక్కడున్న రైతులందరూ చప్పట్లతో అంగీకారం తెలిపారు. అందరూ కలిసి మొదట గంగరాజు పొలానికి కాలువ నీటిని మళ్లించారు. ఎండిపోతున్న పైరుకు ప్రాణం పోసినట్టుగా నీళ్లు పారడం చూసి గంగరాజు కళ్ళల్లో ఆనంద బాష్పాలు ఆగలేదు. ఆ రోజు నుండి గంగరాజు పూర్తిగా మారిపోయాడు. గర్వాన్ని వదిలి అందరితో కలిసిపోయాడు. ఊరిలో ఏ పని జరిగినా ముందుండేవాడు. తన సంపదను ఊరి మంచి కోసం ఉపయోగించడం మొదలుపెట్టాడు. ఈ కథలోని నీతేంటంటే, తెలివి సంపద కంటే ఐక్యమత్యం, వినయం గొప్పవి. గర్వం పతనానికి దారితీస్తే, పశ్చాత్తాపం సాటి మనుషులతో కలిసి నడవడం విజయానికి దారితీస్తుంది.
అనగనగా రామచంద్రాపురం అనే ఊరిలో పెంటయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన శుభకార్యాలకు అశుభకార్యాలకు ఆ ఊర్లో చుట్టుపక్కల ఊర్లో ప్రజలందరికీ వంటలు చేస్తూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. కాని ఆయనకున్న ఒక చెడు బుద్ధి ఏంటంటే ఆయన పిసినారితనం. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఒకరోజు ఆ ఊరి జమీందారు పెంటయ్య దగ్గరికొచ్చి,
ఒరే పెంటయ్య, 2 రోజుల్లో నా ఇంటి గృహప్రవేశం ఉంది. కావున ఆ గృహప్రవేశానికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాట్లు నువ్వే చేసుకోవాలి, చూసుకోవాలి కూడా. భోజనాల విషయంలో మనకు అసలు మాట రాకూడదు. అదంతా నువ్వే దగ్గరుండి చూసుకోవాలిరా.
ఆ మాట విన్న పెంటయ్యకి ఎక్కడా లేని ఆనందం తన్నుకొస్తుంది. ఆ ఆనందంతో,
అయ్యో, మీ ఇంట్లో గృహప్రవేశానికి వచ్చిన బంధువులందరికీ ఇష్టపడేటట్టు నేనే దగ్గరుండి మరీ వంటలు చేస్తాను. నా వంటలు తిన్న వాళ్ళందరూ మిమ్మల్ని చాలా మంచి భోజనాలు పెట్టారని పొగడమన్నారు. ఇక మీరు ఆ విషయం గురించి మర్చిపోండి.
పెంటయ్య తన మనసులో,
అమ్మయ్య, ఈ జమీందారింట్లో గృహప్రవేశంలో వంటలు చేయడానికి తెచ్చిన సామాన్లలో సగం సామాన్లని మన ఇంటికి తెచ్చేయొచ్చు. దానితో నేను ఒక నెల రోజులు ఏ కిరాణా వస్తువు కొనక్కర్లేదు
అని మనసులో గొనుక్కుంటాడు. ఆ గొనగడం విన్న జమీందారు,
ఏంట్రా పెంటయ్య, ఏదో అంటున్నావు, నాకు సరిగ్గా వినిపించలేదు.
ఇంతలో అక్కడికి పెంటయ్య భార్య రత్నం వస్తుంది. ఆ మాట విన్న పెంటయ్య కంగారుగా,
మరేం లేదయ్యా, మీ ఇంట్లో గృహప్రవేశానికి వంటలు చేయడానికి వస్తున్నాను కదయ్యా. ముందుగా మీరు ఎంతో కొంత డబ్బులు నా చేతిలో పెడతారేమోనని మా ఇంటిది అడుగుతుందయ్యా. నేను మీ దగ్గర డబ్బులు ఎట్టుపోతాయి అయ్యగారు? పనంతా అయ్యాక డబ్బులు ఇస్తారని చెబుతున్నానయ్యా
అని డబ్బులు అడగకనే అడుగుతాడు.
అవునరా పెంటయ్య, నా దగ్గర డబ్బులుంటే బీరువాలో భద్రంగా ఉన్నట్టే. కాబట్టి నీకు పనంతా అయ్యాక నీకు రావాల్సిన డబ్బులు ఇస్తానులే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు జమీందారు. అప్పుడు రత్నమ్మ పెంటయ్యతో, ఏమయ్యో, నేనెక్కడ నిన్ను జమీందారు గారిని డబ్బులు అడగమని చెప్పాను? నువ్వే నీ పిసినారితనంతో డబ్బులు ముందుగా లెక్క పెట్టి బీరువాలో పెట్టేయాలని అనుకుని ఆయన్ని డబ్బులు అడిగేస్తున్నావు. మళ్ళీ నేను అడిగానని ఆయనతో చెబుతున్నావు. ఆయన ముందు నన్ను చెడ్డ చేసేసావు కదయ్యా.
అలా ఏం కాదులేవే, ఎవరు అడిగితే ఏముంది, ఆయన మాత్రం డబ్బులు మాత్రం ఇవ్వలేదు కదా
అని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రత్నమ్మ కూడా వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు జమీందారు ఇంట్లో గృహప్రవేశానికి పెంటయ్య వంటలు సిద్ధం చేస్తాడు. అప్పుడు పెంటయ్య ఇంటికి గబగబా ఒక సంచి తీసుకొనొచ్చి ఇంట్లో పెట్టేస్తాడు. అది చూసిన రత్నమ్మ పెంటయ్యతో, అయ్యో ఏంటయ్యా ఈ సంచి? ఈ సంచిలో ఏవో సరుకులున్నట్టున్నాయి. ఇన్ని సరుకులు మనకెందుకయ్యా? వీటినేం చేసుకుంటావు? ఒకేసారి ఇన్ని సరుకులు ఎందుకు కొన్నావు? అయినా నువ్వు నీ పిసినారితనంతో రూపాయి కూడా ఖర్చు పెట్టవు కదా. అలాంటిది ఇంత ఖర్చు పెట్టి ఇన్ని సరుకులు ఎందుకు కొన్నావయ్యా?
ఓస పిచ్చిదానా, నా గురించి నా పిసినారితనం గురించి తెలిసి కూడా నేను డబ్బులు ఖర్చు పెట్టి మరీ ఎన్ని సరుకులు కొన్నానంటే నువ్వు నమ్ముతున్నావా?
అయితే మరి ఈ సరుకులు ఎక్కడి నుండి వచ్చాయి? అయినా నీకు పిసినారితనం ఉందని తెలుసు కానీ దొంగతనం లాంటి చెడు బుద్ధి కూడా ఉందని నాకు ఈ రోజే తెలిసిందయ్యా.
ఓసే రత్నమ్మ, ఏంటో నువ్వు మాట్లాడేది? నేనేంటి దొంగతనం చేయడం ఏంటి? మా ఇంట వంట ఎడారిలో కూడా దొంగతనం అలవాటు లేని పని.
అయితే ఈ సరుకులు నువ్వు కొనక దొంగతనం చేయక ఎక్కడి నుంచి వచ్చాయ్యా?
ఓ అదా, నేను ఈ సరుకులను దొంగతనం చేయలేదే. జమీందారు గారి ఇంట్లో గృహప్రవేశానికి భోజనాలు పెట్టడానికి నన్ను వంటగాడిగా నియమించారు కదా. వాళ్ళ ఇంట్లో వంట చేస్తున్నప్పుడు కొన్ని సామాన్లు మిగిలిన వాటిని ఇలా మన ఇంటికి అవసరానికి వాడుకోవడానికని తెచ్చేశాను.
ఓహో అలాగా, అది సరేగానయ్యా. వాళ్ళు వంటలకి తెచ్చిన సరుకుల్లో నువ్వు పిసినారితనంతో మిగిల్చావు కానీ ఆ వంటలు గాని బాగోకపోతే ఇంకోసారి నిన్ను మాత్రం ఏ కార్యక్రమానికి వంట చేయడానికి పిలవరయ్యా.
ఓసే రత్నమ్మ, నాకు అవన్నీ తెలుసులేవే. ఏ ఏ వస్తువులు ఎలా వాడాలో, ఏ వంటలో ఎన్ని వస్తువులు వాడాలో నాకు బాగా తెలుసు. నువ్వు నాకు సలహాలు ఇవ్వకు.
అయ్యో, నీ పిసినారితనంతో ఇంట్లో ఎలాగో సరిగ్గా అన్నం తిననివ్వవు. నీ పిసినారితనంతో డబ్బులు ఖర్చు పెట్టకుండా నన్ను ఇలా చాలా ఇబ్బంది పెడుతున్నావు. అలాగే ఊర్లో వాళ్ళందరి దగ్గర నువ్వు ఇలా చేస్తూ పోతే ఎప్పుడో ఒకరోజు ఆ విషయం అందరికీ తెలుస్తుందయ్యా. అప్పుడు నిన్ను ఎవరూ పనిలో పెట్టుకోవడానికి ఇష్టపడరు కదయ్యా.
ఓసే రత్నమ్మ, ఈ రోజు రూపాయి దాస్తేనే కదా రేపు భవిష్యత్తులో మనకు ఉపయోగపడుతుంది. నేను ఎవరి కోసం ఈ పిసినారితనంతో డబ్బులు దాస్తున్నాను? మన కోసమే కదా.
నిజమేనయ్యా నువ్వు చెప్పింది. కానీ నీ పిసినారితనం ఇంట్లో చేస్తే బాగుంటుంది. బయట నువ్వు వంట పని చేస్తున్నప్పుడు ఇలా పిసినారితనంతో ప్రవర్తిస్తే నువ్వు బ్రతకడానికి జీవనోపాధే లేకుండా పోతుంది. తర్వాత మరి నీ ఇష్టం.
చాలు చాలులే, నువ్వు నాకు చెప్పొచ్చావా? తేరగా ఇంట్లో కూర్చొని తినేదానికి నీకేం తెలుస్తుంది? బయట కష్టపడి పనిచేసి డబ్బు తెస్తే అప్పుడు నీకు అర్థమవుతుంది ఆ డబ్బు విలువ. కష్టపడేది నేను కదా, అందుకే నాకు డబ్బు విలువ తెలుసు కాబట్టి ఇలా ఖర్చు పెట్టకుండా ఆదా చేస్తూ వస్తున్నాను.
అని రత్నమ్మని విసుక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రత్నమ్మ కూడా తన భర్త పిసినారితనానికి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. పెంటయ్య మాత్రం ఆ ఊర్లో వంట పనులు చేస్తూ తన పిసినారితనంతో వంట చేసేటప్పుడు సామాన్లు కొన్నింటిని మిగిల్చి వాటిని ఇంటికి తీసుకొనొచ్చి కాలం గడుపుతూ ఉండేవాడు. అలా అతను పిసినారితనంతో మిగిల్చిన డబ్బులతోనూ వస్తువులతోనూ పెంటయ్య అతని భార్య జీవనం సాగిస్తూ ఉండేవారు. ఒకరోజు ఆ ఊర్లో జరిగే సుబ్బారావు ఇంట్లో శుభకార్యానికి వంట చేయడానికని పెంటయ్యను పిలుస్తారు. పెంటయ్య తన పిచ్చి పరాకాష్ఠకు వెళ్ళినట్టు తన పిసినారితనంతో తాను చేసిన వంటలలో ఉప్పు కారాలు కూడా వేయకుండా వాటిని కూడా దాచేస్తాడు. అప్పుడు ఆ వంటలు తిన్న వాళ్ళందరూ సుబ్బారావుని నానా రకాలుగా తిట్టి, నువ్వు చేసిన వంటలు కనీసం కుక్కలైనా తినవు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు అసలు విషయం తెలుసుకున్న సుబ్బారావు పెంటయ్యతో,
పెంటయ్య, నీకు వంట కావాల్సిన సామాన్లన్నీ సరిగ్గానే తెచ్చాను కదా, మరి అలాంటప్పుడు నువ్వు కూరల్లో ఉప్పు కారాలు ఎందుకు సరిగ్గా వేయలేదు? నువ్వు ఆ ఉప్పు కారాలు వంటల్లో వాడకుండా నీ పిసినారితనంతో దాచేసి ఇంటికి పట్టుకుని వెళ్ళిపోయావా? అయ్యా, నేను వంటల్లో ఉప్పు కారాలన్నీ సరిగ్గా వేశాను. ఆ తిన్నవారికి రుచి చూడడం సరిగ్గా తెలియదు, అందుకే వాళ్ళు అలా వంటలు బాగాలేదని అంటున్నారయ్యా
అని తన తప్పుని సరిదిద్దుకోవడానికని చూస్తాడు. అప్పుడు సుబ్బారావు,
వాళ్ళు తిన్న వెంటనే నేను కూడా ఆ వంట తిన్నాను. నాకు కూడా ఆ వంట రుచి పచి లేదు, గడ్డి తిన్నట్టున్నాయి నువ్వు చేసిన వంటలన్నీ
అని పెంటయ్యని తిడతాడు.
సరే సరే గాని నేను వంట చేసినందుకు నాకు ఇవ్వాల్సిన డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను. నీకా? నేనా డబ్బులు ఇవ్వడమా? నువ్వే నా ఇంట్లో జరిగే శుభకార్యానికి వంటలు రుచి పచి లేకుండా ఉప్పు కారాలు లేకుండా చేసి అందరి ముందు నా పరువు తీసావు కాబట్టి నువ్వే నాకు పరువు నష్టం కింద తిరిగి డబ్బులు కట్టాలి. నీకు రూపాయి కూడా నేనివ్వను, పో ఇక్కడి నుండి
అని చాలా గట్టిగా. అప్పుడు ఆ మాట విన్న పెంటయ్య,
నేను నా డబ్బులు నీ దగ్గర నుండి ఎలా రాబట్టాలో నాకు బాగా తెలుసు. నేను జమీందారు దగ్గరే తేల్చుకుంటాను
అని అనుకుని జమీందారు దగ్గరికి న్యాయం కోసం వెళ్తాడు. జమీందారుతో పెంటయ్య జరిగిందంతా వివరిస్తాడు. ఆ మాట విన్న జమీందారు పెంటయ్యతో,
చూడు పెంటయ్య, నువ్వు ఇన్నాళ్ళు ఊర్లో అందరి దగ్గర వంట చేస్తూ ఆ వంటల్లో చేయవలసిన సామాన్లను కొన్నింటిని మిగిల్చుకుని వాటిని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయినా సరే ఎవరు ఏమీ అనేవారు కాదు. ఎందుకంటే నువ్వేం చేసినా వంట మాత్రం చాలా అద్భుతంగా చేస్తావని ఆ ఒకే ఒక కారణంతో. కానీ ఈ రోజు మేమిచ్చిన చిన్న అవకాశాన్ని నువ్వు వాడుకొని అసలు కూరల్లో ఉప్పు కారాలు కూడా వాడకుండా నీ పిసినారితనంతో మిగిల్చి భోజనాలు సరిగ్గా పెట్టలేదని అందరూ సుబ్బారావుని నానా మాటలని వెళ్ళిపోయారు. ఇదంతా నీ వల్ల జరిగింది. నీ పిసినారితనంతో సుబ్బారావు బంధువులందరి దగ్గర చాలా మాటలు కాశాడు. కాబట్టి ఈ రోజు నుండి నిన్ను ఈ ఊర్లో ఎవరు వంటవాడిగా నియమించుకోరు. ఇదే ఈ ఊరి జమీందారుగా నా తీర్పు
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు జమీందారు. సుబ్బారావు పెంటయ్య కూడా వెళ్ళిపోతారు. అలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా ఒకరోజు పెంటయ్య భార్య రత్నమ్మ, చూసావా అయ్యా, నేనెప్పుడో చెప్పాను, నీ పిసినారితనంతో నువ్వు వంటలు సరిగ్గా చేయకపోతే ఏదో ఒకరోజు ఈ ఊర్లో వాళ్ళెవరూ నిన్ను వంటలు చేయడానికి పిలవరు అని. నా నోట్లో శనున్నట్టు నేనన్నది అన్నట్టుగా జరిగి ఈ రోజు నువ్వు పని పాట లేకుండా ఖాళీగా కూర్చోవలసిన పరిస్థితి వచ్చిందయ్యా. ఇన్నాళ్ళు నీ పిసినారితనంతో నువ్వు చేసిన తప్పుకి నీకు సరైన శిక్ష పడిందయ్యా. నువ్విలా పని పాట లేకుండా ఇంట్లో కూర్చుంటే మనకి రోజు గడిచేది ఎలా అయ్యా అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు పెంటయ్య,
అవును రత్నమ్మ, నువ్వు ఇన్నాళ్ళు చెప్పినా కూడా నేను నీ మాట వినిపించుకోలేదు. కానీ ఈ రోజు నా పిసినారితనంతో నేను చేసిన తప్పుకి ఇలా తిండి తిప్పలు లేకుండా పస్తులుండవలసి వస్తుందని ఏ రోజు అనుకోలేదు
అని భార్యాభర్తలిద్దరూ బాధపడుతూ ఉంటారు. అప్పుడు రత్నమ్మ, అయ్యా, మనిషి అన్నవాడు ఎవరో ఒకరు ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటారు. ఆ తప్పుని సరిదిద్దుకున్నవాడే గొప్పవాడవుతాడు. కాబట్టి నువ్వు ఈ రోజు నీ తప్పు తెలుసుకున్నావు కాబట్టి నువ్వు జమీందారు దగ్గరికి వెళ్ళి నువ్వు చేసిన తప్పుకు క్షమాపణ అడిగి మరలా నిన్ను ఈ ఊర్లో శుభకార్యాలకి అశుభకార్యాలకి వంటవాడిగా పిలవమని అందరి ముందు చెప్పమనయ్యా అని పెంటయ్యకి అర్థమయ్యేలా చెబుతుంది రత్నమ్మ. ఆ మాట విన్న పెంటయ్య తక్షణమే జమీందారు దగ్గరికి వెళ్లి క్షమాపణ కోరుతాడు. అలా జమీందారు పెంటయ్య పిసినారితనంతో చేసిన తప్పుకు క్షమించి మరలా ఆ ఊరిలో వంటవాడిగా నియమించుకుంటాడు. అలా ఆ రోజు నుండి పెంటయ్య తాను వంట చేసేటప్పుడు ఎలాంటి పిసినారితనం చూపించకుండా చాలా జాగ్రత్తగా వంట చేస్తూ అందరి మన్ననలు పొందేవాడు.